చెప్పలా,
హ్మ్.
ఇది సంపూర్ణ మద్య నిషేధం చెప్పట్లా, రుణమాఫీ చెప్పట్లా.
అవును. అవును. హ్మ్. హ్మ్.
jagan చేస్తానన్న వాటికి అంతకంటే రూపాయిని ఇప్పుడు ఓ రకంగా ఏలమేశారు.
హ్మ్.
ఆయన రూపాయి ఇస్తానడు కదా, నేను రూపాయి పావలా రాసుకో అని చెప్పారనమాట. అంతే.
జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో కంటిన్యూస్‌లో అది లేదా? ఆహ్, స సంపూర్ణ మద్యపాన నిషేధం అదే అది నవరత్నాల్లో కామన్‌గా ఉంటది కదా!
లేదుగా, ఈ దఫాలా పెట్టలేదు కదా, క్రిందటిసారి పెట్టారు, అది ఫెయిల్ అయ్యారు కదా,
హుహు. అంటే అన్నీ కంటిన్యూ అన్నీ కంటిన్యూ అవుతాయంటే అది కూడా కంటిన్యూ అవుతది.
మార్చారు కదా. అయ్యి మిగతా పథకాలు చెప్పి చెప్పిన వాటిట్లో ఇది లేదు మద్య నిషేధం ఈ దఫా.
హుహు. హ్మ్. ఒక జాబ్ క్యాలెండరు, ఒక మెగా డీఎస్సీ లేదంటే ఒక నిరుద్యోగ భృతి. ఈ మూడు పాయింట్లు ఆల్రెడీ టీడీపీ తీసేసుకుంది. వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టేసింది. ఇవి చేయలేకపోయింది వైసీపీ ఈ ఐదేళ్లలో. ఇది వీళ్ళ వల్ల సాధ్యం అవుతుందని ఎంతవరకు నమ్ముతారు?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందే నిరుద్యోగ భృతి చెప్పాల.
ఆ! అది ఓకే. మిగిలినయి నిరుద్యోగ భృతి వీళ్ళదే.
వాళ్ళు ఎందుకు చెప్పలేదు అంటే ఉద్యోగాలు ఇవ్వాలి కానీ నిరుద్యోగ భృతి ఇవ్వడం ఏంటి అన్నారు.
హ్మ్. అవును. అది ఓకే. హ్మ్.
అది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వీళ్ళు చెయ్యాలా, ఇరవై లక్షల మందికి నిరుద్యోగ భృతి ఇవ్వాలి.
హ్మ్. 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 మూడు వేలు.
క్రిందటిసారి లక్షన్నర మందికి ఇచ్చారు, వెయ్యి రూపాయలు ఇచ్చారు.
హ్మ్.
ముందు రెండు వేలు చెప్పి వెయ్యి రూపాయలు ఇచ్చారు, మూడు వేలు ఇస్తామంటున్నారు.
ఇప్పుడు మూడు వేలు పెట్టారు. హ్మ్.
అవి అంత సులభమా?
అదే గదా!
ఎవరికి వెళ్తుంది నిరుద్యోగ భృతి అంటే పార్టీ కార్యకర్తలకి వెళ్తుంది సాధారణంగా.
హ్మ్.
క్రితంసారి కూడా ఇచ్చింది వాళ్ళకి సానుభూతి పరులకు, కార్యకర్తలు తప్ప బయట వాళ్ళకి ఎవరికెవరు.
హ్మ్.
తెలుగుదేశం పథకాలు కరెక్ట్గా చూస్తే హామీలన్నీ కూడా మ్యాక్సిమం ఒకటి పేదల్ని టర్న్ చేసుకోవడం, రెండవది తమ పార్టీ కార్యకర్తల్ని మళ్ళీ మీకు మీకు లైఫ్ రాబోతుందిరా, మీరందరూ సంపాదించుకోవడానికి రెండురా అన్నట్టున్నాయి ఆ పథకాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మద్య నిషేధం లేదు కాబట్టి వీళ్ళు అందులో మద్యం ధరలు తగ్గిస్తామని చెప్పారు.
హ్మ్.
నాణ్యమైన మందు అన్నారు. అంటే ఏంటి, రేపు పొద్దున బెల్ట్ షాపులు, పర్మిట్ రూములు ఇవన్నీ వచ్చేస్తాయి, తక్కువ రేటుగా మందు దొరుకుతుంది.
హ్మ్.
అంటే వీళ్ళ కార్యకర్తల్లో ఒక సెక్షను మద్యం వ్యాపారం మీద పడి బతికేయచ్చు.
హ్మ్. హ్మ్.
నెంబర్ టూ, ఇసుక ఫ్రీ అని పెట్టారు.
హ్మ్.
అంటే వీళ్ళ కార్యకర్తలు ఒక సెక్షన్ ఇసుక అమ్ముకుని